నిరుపయోగంగా ఉన్న pen railway station. వర్షం పడితే చాలు జనాలు కూర్చోవడానికి అవకాశం లేకుండా అయిపోతుంది. చూడండి, అందరూ నిలబడే ఉన్నారు. అందరూ అందరూ నిలబడే ఉన్నారు. ఒక్కళ్ళు కూడా కూర్చోవటానికి సోర్స్ లేకుండా అయిపోయింది. చూడండి, నీళ్ళు ఇవన్నీ ఇలా ఉంటాయి రైల్వే స్టేషన్లో. ఎంతెంతో ఖర్చు పెట్టి చేస్తారు. వాటర్ కూర్చోవటానికి ఉపయోగం లేకుండా అయిపోయింది. ఏదో ఇక్కడ ఒక్కటి కొంచెం ఉంది, ఇక్కడ కూడా ఖాళీ అయిపోయింది. వీళ్ళందరూ నిలబడే ఉన్నారు. ఇక్కడ కూడా నీళ్లు ఉపయోగం లేకుండా అయిపోయిన వాటర్. ఏం చెయ్యాలా? ప్రజలకు ఉపయోగపడేలాగా ఉండాలని కోరుకుంటున్నామండి. పెన్ రైల్వే స్టేషన్ అనే కాదు, అన్ని రైల్వే స్టేషన్లో కూడా ఇలాగే ఉంది పరిస్థితి. జై హింద్.